ఆపేద్దాం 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 ఆపేద్దాం.
సాధిద్దాం సాధిద్దాం.
మన
సాధిద్దాం సాధిద్దాం.
మన డిమాండ్స్ సాధిద్దాం మన హక్కులు సాధిద్దాం మన హక్కులు సాధిద్దాం.
సాధిద్దాం సాధిద్దాం. సాధిద్దాం సాధిద్దాం. మళ్ళీ చెప్తున్నాం ఇదే లాస్ట్ మీటింగ్. మధుబాబుని మీరందరూ కూడా నిల్చోబెడతారా పడేస్తారా అని మీరే డిసైడ్ చేయండి. మళ్ళీ చెప్తున్నాం, అర్థమైందా అందరికి కూడాను? కేవలం ఇక్కడ స్టేజ్ మీద ఉన్న మేమే కాదు, మీరందరూ కూడా మధుబాబుతో పాటే నిల్చోవాలి. మధుబాబు వెనకాలే మనందరం ఉండాలి. ఆ విషయం గుర్తుపెట్టుకోండి.
వర్ధిల్లాలి. గ్రామ సర్వే ఐక్యత గ్రామ సర్వే ఐక్యత గ్రామ సర్వే ఐక్యత
రీసర్వేని అనేది స్లోగన్ ఇవ్వండి ఆపేద్దామని.
మనం ముందు ప్రమోషన్ సాధించాలని చెప్పేసి ఇవ్వాలి సాధిద్దాం సాధిద్దాం ప్రమోషన్ సాధిద్దాం అని ఇవ్వాలి.
సర్లే ఏదో.
ఒకసారి. అభినందించాలి స్టేట్ లీడర్ జిల్లా లీడర్ అందరూ స్టేట్ మీద రావాలండి దయచేసి ఎవరు వెళ్ళొద్దు.